సార్, అధికారికంగా ఇప్పటి వరకు ఎక్కడా ప్రకటించకపోయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం పదవి ఇస్తారు అనేటువంటిది ప్రచారం మాత్రం జోరుగా నడుస్తుంది. అయితే ఈ పరిస్థితుల్లో ఒక ప్రశ్న అందరినీ ఇబ్బంది పెడుతుంది. అంటే డిప్యూటీ సీఎం అనేటువంటి పదవి రాజ్యాంగంలో ఉందా? ముఖ్యమంత్రికి ఉన్నటువంటి పవర్స్ మొత్తం అంతా కూడా డిప్యూటీ సీఎంకి ఉంటాయా?
ముఖ్యమంత్రికి ఉన్న పవర్స్ డిప్యూటీ సీఎం కంటే డిప్యూటీ సీఎం అనేది అంటారండి, ముఖ్యమంత్రి అంటారు కదా. సో ముఖ్యమంత్రికి ఉన్న పవర్స్ అన్నీ డిప్యూటీ సీఎంకి ఎలా ఉంటాయి చెప్పండి? సాధ్యం కూడా కాదు కదా. డిప్యూటీ సీఎం దాన్ని డిప్యూటీ అని ఎందుకు అనాలి? సీఎం అనాలి కదా. ఇద్దరు సీఎంలో రాష్ట్రానికి ఉంటారా? అందువల్ల మీ ప్రశ్నలోనే అర్థం ఉంది కదా. సో ఇప్పుడు మీకు డిఎస్పీకి ఎస్పీకి పవర్స్ ఒకటే ఉంటాయా? ఎస్పీని డిఎస్పీని డిప్యూటీ సూపరింటెండెంట్ పోలీస్ అంటారు. కమిషనర్కు డిప్యూటీ కమిషనర్కు ఒకటే ఉంటాయి ఆ పవర్స్? సో ఇది కామన్ సెన్స్ క్వశ్చన్ కదా. మీకు ముఖ్యమంత్రికి ఉన్న పవర్స్ అన్ని డిప్యూటీ సీఎం ఉంటే ఇద్దరు ముఖ్యమంత్రులు ఉంటారు ఒక రాష్ట్రానికి? డిప్యూటీ సీఎం అనేది ఎక్కడా రాజ్యాంగంలో లేదు అది. అందుకే మీకు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కూడా డిప్యూటీ ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాను అన్నారు. మీరు గమనించండి, మంత్రిగానే ప్రమాణ స్వీకారం చేస్తారు.
అవును సార్.
ఇక్కడ భట్టి విక్రమార్కైనా అక్కడ పవన్ కళ్యాణ్ అయినా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఉప ముఖ్యమంత్రిగా ఇప్పుడు మీరు నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అన్నారు. పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా అనలే కదా. భట్టి విక్రమార్క అనే నేను తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా అనలే. అందువల్ల ఉప ప్రధానమంత్రులు ఉప ముఖ్యమంత్రులు రాజకీయ సృష్టి. అంటే ఒక క్యాబినెట్లో రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాల్సి వచ్చినప్పుడు వాస్తవంగా రాజ్యాంగం ప్రకారం ముఖ్యమంత్రి మంత్రి కూడా సమానమే.
అవును.
యాక్చువల్ కాన్స్టిట్యూషన్ ప్రకారం there is no different. Chief minister is one among the equals, but the first among the equals. ఇది పార్లమెంటరీ డెమోక్రసీ సూత్రం. Chief minister is one among the equals and the first among the equals. అంటే సమాన హోదా కలిగిన మంత్రులందరిలో ముఖ్యమంత్రి ఒకరు, అందులో మొదటి వ్యక్తి. కానీ ఆచరణలో రాజకీయ వ్యవస్థలో వచ్చిన మార్పులు, ముఖ్యమంత్రి పేరు మీద జనం ఓట్లేయడము, ప్రాంతీయ పార్టీలు రావడము, అవి ఒక యాజమాన్య సంస్థలుగా ఉండడము, ఇవన్నీ మారిన తర్వాత ఈ పార్లమెంటరీ డెమోక్రసీ మౌలిక సూత్రమైన ముఖ్యమంత్రి అందరిలో సమానము అనేది పోయింది. పోయి ముఖ్యమంత్రికి మంత్రులకు మధ్య గ్యాప్ విపరీతంగా పెరిగింది. సో రాజకీయాల్లో, రాజకీయ పార్టీలలో ఒకే పదవికి ఒకరికన్నా ఎక్కువ మంది పోటీ పడతారు. ఇప్పుడు ఆ పోటీ పడినప్పుడు ఆటోమేటిక్గా ముఖ్యమంత్రి ఒకటే పదవి ఉంటుంది కనుక మిగతా వాళ్ళంతా సమాన హోదా కలిగిన మంత్రులైపోయారు కనుక ఉప ముఖ్యమంత్రి పదవి అనేది సృష్టించారు. అలాగే అలియన్సెస్, కూటములు ఏర్పడ్డాక వివిధ రాజకీయ పార్టీల కలయికగా కూటములు ఉంటాయి కనుక ఆటోమేటిక్గా అత్యధిక ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీ ముఖ్యమంత్రి అవుతాడు కనుక సెకండ్ ప్రిఫరెన్స్ ఉన్న ప్రియారిటీ ఉన్నటువంటి పార్టీ నాయకుడికి గుర్తింపు ఇవ్వాలి కనుక ఉప ముఖ్యమంత్రి వచ్చింది. మూడవది, పార్టీలోనే ఉన్నటువంటి లీడర్షిప్ టజిల్ ఉంటుంది. సో ఆ లీడర్షిప్ టజిల్ అంటే నాయకత్వం కొరకు పోటీ పడుతూ ఉంటారు. సో అందులో వివిధ గ్రూపులు ఉంటాయి. వాటిని సమన్వయపరచడానికి కూడా ఉప ముఖ్యమంత్రి పదవి వచ్చారు. ఇప్పుడు బీజేపీలో అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ. అటల్ బిహారీ వాజ్పేయి అద్వానీకి పంచాయతీ లేకపోవచ్చు, పోటీ లేకపోవచ్చు, కానీ వాజ్పేయి తర్వాత అంతటి ప్రధానం, అంతటి గుర్తింపున్న నాయకుడు అని అద్వానీని ప్రజెంట్ చేయడానికి ఉప ప్రధాని అన్నారు. తెలంగాణలో రేవంత్ రెడ్డితో భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి పదవి పోటీ పడ్డాడు, అందుకొరకు ఆయనను ఉప ముఖ్యమంత్రి అన్నారు. అలాగే మేము వివిధ కులాలకు ప్రాతినిధ్యం ఇస్తాము అనేది ఒక మెసేజ్ ఇవ్వటం కొరకు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు 5 ఉప ముఖ్యమంత్రులను కూడా సృష్టించారు. సో అందువల్ల ఉప ముఖ్యమంత్రి అనేది కేవలం రాజకీయ సృష్టి మాత్రమే, దానికి రాజ్యాంగ ప్రమేయం లేదు. ముఖ్యమంత్రికి పోయే ఫైల్స్ అన్నీ ఉప ముఖ్యమంత్రికి ఏం పోవు. ఉప ముఖ్యమంత్రికి ఒక శాఖ ఉంటుంది, ఆ శాఖకు సంబంధించినటువంటి ఫైల్లే ఆయనకు పోతాయి. రికార్డ్ ఆఫ్ బిజినెస్ రూల్స్ ప్రకారం మంత్రులందరూ ఉప ముఖ్యమంత్రికి పంపించి ఉప ముఖ్యమంత్రి నుంచి ముఖ్యమంత్రికి ఫైల్ పోవు. మీకు డిఎస్పి ఎస్పీకి ఉన్నటువంటి రిలేషన్ కూడా చీఫ్ మినిస్టర్కు డిప్యూటీ సీఎంకు ఉండదు. ఎందుకంటే సీఎం is CM అంతే. So the buck stops there అంతే, సీఎం దగ్గర ఆగిపోతుంది. ఇక డిప్యూటీ సీఎం అనేవారు it's a more a political recognition, రాజకీయపరమైన గుర్తింపు, రాజకీయపరమైన గౌరవం, కానీ ప్రభుత్వపరమైన రాజ్యాంగపరమైన ప్రత్యేకత ఏమీ ఉండదు.